ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం నేడు రాశి ఫలాలు తెలుసుకుందాం. 20/5/2018 నుంచి 26/5/2018 వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మా కార్యక్రమాలు మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. యూట్యూబ్లో పుల్లెల సత్యనారాయణ అని టైప్ చేస్తే మా యొక్క రాశి ఫలాలన్నీ కూడా వస్తాయి, మా వీడియోస్ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి. అలాగనే చాలామంది లైక్ చేసిన వాళ్ళు అవని సబ్స్క్రైబ్ అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మా వీడియోస్ అన్నీ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. మనం ముందుగా ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం నిదానంతో వ్యవహరిస్తే విజయాల్ని సాధిస్తారు. వారాంతమే అన్ని విధాలుగా కూడా ప్రోత్సాహకరంగా ఉంది. ప్రభుత్వపరమైన వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు, అలాగే ఉద్యోగ సంబంధమైన వ్యవహారాలు అన్నీ కూడా వారాంతంలోనే యోగిస్తాయి. సంతానపరమైనటువంటి వ్యయం ఉంటుంది వార ప్రారంభంలో. వారం మధ్యలో ఓ ముఖ్యమైనటువంటి సలహాలు తీసుకుంటారు. అలాగే వారాంతం నూతనమైనటువంటి అగ్రిమెంట్స్ కానీ ఒప్పందాలు, చర్చలు, ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులు నిదానంతో వ్యవహరించాలి. ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. అయినప్పటికీ కూడా శ్రమ పనిభారం ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకుల విషయానికి వచ్చినట్లయితే ప్రతి పనిలో నిదానంగా వ్యవహరిస్తేనే విజయం సాధిస్తారు. వార ప్రారంభం, వారం మధ్యలో కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైన ఆర్థిక ప్రోత్సాహం బుధవారం నుండి ఉంటుంది. వార ప్రారంభంలో కాస్త వివాదాలకి దూరంగా ఉండండి. అనవసరమైన వ్యవహారాలు, అనవసరమైనటువంటి మాటలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. మరి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకి చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. మహిళలు కుటుంబపరమైనటువంటి సమస్యలు కాస్త తగ్గుతాయి. ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. వారాంతం మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది.
వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, గృహోపకరణాల వారికి బాగుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా పర్వాలేదు. అలాగనే షేర్స్ వారికి వారం మధ్యలో యోగదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి సూర్య ఆరాధన, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయడం మంచిది. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం పఠించడం మంచిది. అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారు ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగులను ధరించడం ద్వారా మంచి ఫలితాలని పొందగలరు. ముఖ్యంగా ఈ రాశివారు వార ప్రారంభం వివాదాలకు దూరంగా ఉండండి. వారం మధ్యలో కాస్త పనులు ఆలస్యమైన వారాంతం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా విజయం మీరు తప్పకుండా పొందగలుగుతారు. వృషభ రాశి. మరి ఈ వృషభ రాశి వారికి ఈ వారం వార ప్రారంభంలో చక్కనిగా ప్రోత్సాహం లభిస్తుంది. కుటుంబ ఆర్థిక వ్యవహారాల్లో వార ప్రారంభంలో అనుకూలత. వారాంతం కొన్ని విశేషాలు, అలాగే కొన్ని నిర్ణయాలు వారాంతంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వారం మధ్యలో మాత్రం సహచరులతో వివాదాలు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంచేత ఈ రాశి వారు నిదానంతో వ్యవహరిస్తే చక్కని ఫలితాలని పొందగలరు. ఇంకా ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో కోర్టు సంబంధించిన వ్యవహారాలు వాయిదా పడడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వపరమైన అప్లికేషన్స్ అవనివ్వండి, అలాగే అనుమతులు అవనివ్వండి, ఇవి వారాంతంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా ఆర్థిక వ్యవహారాల్లో చాలా శ్రద్ధ అవసరమవుతుంది. అనవసర వ్యయం ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైన ప్రయత్నాల గురించి ఆలోచిస్తారు. ఏదైనా కొంతకాలం నిదానంగా వ్యవహరించడం ఈ రాశి వారికి చాలా అవసరం. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. పరిభారము, అసంతృప్తి ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా గుర్తింపు కొద్దిగానే లభిస్తుంది. ఎంతో శ్రమ పడవలసిన అవసరం కూడా కనపడుతోంది. మరి స్వతంత్ర వృత్తి వారి విషయానికి వచ్చినట్లయితే వృత్తిపరంగా ప్రోత్సాహకరంగా ఉన్న ఆర్థిక సర్దుబాటులో వారాంతమే అనుకూలత కనపడుతోంది. మరి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు మరింత శ్రద్ధ అవసరం. వారికి ప్రతిభ తగినటువంటి అవకాశాలు లభిస్తాయి. అయితే 1కి 2-3 సార్లు ప్రయత్నం చేయవలసి వస్తూ ఉంటుంది.
కొంచెం శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళలకి ఈ వారం వార ప్రారంభంలో, వారాంతంలో అనుకూలత ఉన్నది. అయితే ఆరోగ్య విషయాల్లోనూ, ఆర్థిక విషయాల్లోనూ, సంతానపరమైన విషయాల్లో మరింత శ్రద్ధ అయితే అవసరం. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే జనరల్ కిరాణా, వస్త్ర, అపరా ధాన్య, రియల్ ఎస్టేటు, షేర్స్ వారికి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. మిగిలిన రంగాల వారికి వార ప్రారంభంలోనే కాస్త ప్రోత్సాహకరంగా కనబడుతోంది. అయితే ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం, శివారాధన చేయడం మంచిది. శనివార నియమం పెట్టుకోవాలి. కాస్త కలిసి వచ్చే వారం సోమవారం. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6. అలాగనే కలిసి వచ్చేటువంటి రంగుల్లో తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులు అనుకూలంగా ఉంటాయి. మరి శనికి తైలాభిషేకం, శివారాధన చేస్తూ ఈ రాశి వారు మరిన్ని మంచి ఫలితాలని పొందగలరు. మిథున రాశి వారు పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. కార్యక్రమాలని చక్కగా పూర్తి చేయగలుగుతారు. అయితే వార ప్రారంభంలో కాస్త పనులు ఆలస్యం అవుతాయి. వారు మధ్యలో మీరు అనుకున్నటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వారాంతం కూడా పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు వారం మధ్యలోనే పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మీకు రావాల్సినటువంటి డబ్బు వస్తుంది. అలాగనే కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఉద్యోగస్తులకి అసంతృప్తిగా, చికాగ్గా ఉండే పరిస్థితులు అయితే ఉన్నాయి. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకి చక్కని అవకాశాలు ఈ వారం ఉన్నాయి. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో కాస్త ఉత్సాహంగా పాల్గొంటారు. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కాస్త పనుల్లో ఆలస్యము, అసంతృప్తి, చికాకు ఉండే పరిస్థితులు కనపడుతున్నాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, అలాగే ఫైనాన్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి కూడా వారం మధ్యలో అంటే మంగళవారం నుండి అనుకూలమైనటువంటి లాభాలు ఉంటాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారిని పూజించడం మంచిది. శివారాధన చేయడం, అమ్మవారిని పూజించడం శ్రేష్టం. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య 5. కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, లైట్ బ్లూ, తెలుపు కలర్స్ యోగదాయకంగా ఉంటాయి. ఈ రాశి వారికి మరి గురువారం చక్కగా మంచి ఫలితాలని పొందగలరు. ముఖ్యమైన వ్యవహారం గురువారం చేయడం మంచిది. అలాగే శనివారం నియమం పెట్టుకోవడం మంచిది. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం విజయవంతమైన వారం. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, వార మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం, వారాంతం సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ప్రభుత్వపరమైన వ్యవహారాలు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. క్రయ విక్రయాదులు అనుకూలిస్తాయి. పెట్టుబడి పెట్టడానికి, ఉత్తర ప్రత్యుత్తరాలకి, ప్రకటనలకి, ఆలోచనలకి, కొన్ని రకాల నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులు అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా ప్రశంసలను అందుకుంటారు. మరి స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా జనరల్ కిరాణా, మెడికల్, ఫైనాన్స్, జనరల్, లోహ, యంత్ర, వాహన వారికి చాలా అనుకూలంగా ఉన్నది. గృహోపకరణాలు, వస్త్ర, అపరా, ధాన్య వారికి కూడా అనుకూలంగానే ఉన్నది. ఈ రాశి వారు విద్యార్థులు వారి ప్రతిభను అనుసరించి చక్కని యోగాలు లభిస్తాయి, అవకాశాలు కూడా లభిస్తాయి. అలాగే మహిళలు కూడా శక్తివంచన లేకుండా వారి కార్యక్రమాలను చక్కగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారాంతం కూడా అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులు రుణ ప్రయత్నాలు చేస్తే తప్పనిసరిగా అనుకూలిస్తాయి. మరి ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన మంచిది. అలాగే గురువారం నియమం పాటించడం కూడా ఈ రాశి వారికి చాలా అవసరం. సింహరాశి. ఈ సింహరాశి వారికి వారం చక్కని అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వార ప్రారంభం కార్యజయం, ఆర్థిక లాభాలు. వార మధ్యలో కూడా ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వారాంతం కాస్త పనుల్లో ఆలస్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక సర్దుబాట్లు కూడా వారాంతం జరుగుతాయి. అలాగనే కొన్ని నిర్ణయాలు, చక్కని నిర్ణయాలు తీసుకుంటారు. చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి అలాగే రాజకీయ నాయకులు పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. మీ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. స్వతంత్ర వృత్తి వారు, న్యాయవాదులు, వైద్యులు మొదలుగా కలిగిన వారందరికీ కూడా ఈ వారం కాస్త ప్రోత్సాహకరంగానే ఉంటుంది. వార ప్రారంభంలో ఆర్థిక సర్దుబాట్లు కష్టమైన వారం మధ్య నుండి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి.
కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఈ వారం ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మరి మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. వార ప్రారంభం, వారాంతం కూడా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అంతేకాకుండా మిమ్మల్ని మెచ్చుకునేవారు బయలుదేరతారు. మీ నిర్ణయాలు కరెక్ట్ అని చెప్తారు. అలాగనే కొన్ని ఆలోచనలు కూడా మీకు చక్కని ఆలోచనలు ఈ వారం లభిస్తాయి. ఆర్థిక సర్దుబాట్లు కూడా జరుగుతాయి. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వార ప్రారంభం, వారాంతం చక్కని ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, అలాగే సంచార వ్యాపారస్తులు, చేతివృత్తి పరివారు, గృహోపకరణాలు, వస్త్ర, అపర ధాన్య వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నది. ఫైనాన్స్ వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలించాలి అంటే శివారాధన చేయడం, సూర్య ఆరాధన చేయడం మంచిది. ఆదివారం నియమం పాటించండి. అలాగే ముఖ్యమైన వ్యవహారాల్ని సోమవారం, బుధవారాలు ఆచరించండి. అదృష్ట సంఖ్య 1. తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులు బాగుంటాయి. గురువార నియమం చేయడం మంచిది. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం యోగవంతమైన వారం. ఈ రాశి వారికి ఈ వారం చంద్రబలం అనుకూలంగా ఉండడం చేత వార ప్రారంభంలో మీరు అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో పనుల్లో ఆలస్యము, అకాల భోజనము ఉండవచ్చు. వారాంతం మళ్ళా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ విషయాలు, ఆర్థిక, సంతానపరమైన విషయాల్లో కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ విషయంలో కూడా అనుకూలంగానే ఉన్నది. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారు, న్యాయవాదులు, వైద్యులు మొదలుగా కలిగిన వారికి వార ప్రారంభం, వారాంతం ఆర్థిక సర్దుబాటులతో పాటు మీ కార్యక్రమాలు మీరు విజయవంతంగా ఈ వారం పూర్తి చేయగలుగుతారు. అలాగే విద్యార్థులు కూడా వారి యొక్క ప్రయత్నాలు ముందు కొనసాగుతాయి. మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళలు కుటుంబ ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, సంతానపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. వారు మధ్యలో నిప్పుల బాధలు, స్వల్పమైన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, గృహోపకరణాలు, అలాగే షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, వస్త్ర, అపరా ధాన్య వారికి అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండడానికి శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేస్తూ శివారాధన చేయడం ఉత్తమం. వీరి అదృష్ట సంఖ్య 5. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగులు యోగదాయకంగా ఉంటాయి. కలిసొచ్చే వారం గురువారం. పాటించవలసిన వారం శనివారం నియమం పాటించడం ఈ రాశి వారికి మంచిది.
తులారాశి. ఈ తులారాశి వారికి విజయవంతమైన వారం. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు చాలా అనుకూలిస్తాయి. ఒప్పందాలు, ప్రయత్నాలు, అలాగే కొన్ని ప్రకటనలకి, పెట్టుబడులకి అనుకూలంగా ఉన్నది. అయితే ఆరోగ్య విషయంలో అంటే శిరోవేదన కానీ, తలకాయ పోటు, అలాగే కోస్తగా నొప్పులు బాధలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కుటుంబ విషయాల్లో కానీ ఆర్థిక వ్యవహారాల్లో కానీ చక్కని అవకాశాలు ఉంటాయి. గురువారం వరకు అన్నింటా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వారాంతంలో అధికమైన వ్యయం జరిగే అవకాశాలు కానీ ప్రయాణాదులు కానీ ఉండవచ్చు. మరి ఉద్యోగస్తులకు కూడా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. వృత్తిలో కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. పలువురు ప్రశంసలు అందుకుంటారు. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి అనుకూలిస్తాయి. మరి స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, నూతనమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలత, భవిష్యత్తు యొక్క ఆలోచనలు అనుకూలిస్తాయి. మరి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురువారం వరకు ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వినాయకుడిని ఆరాధించడం మంచిది. మహిళల విషయానికి వచ్చినట్లయితే మహిళా సమాజంలో కార్యక్రమాలన్నీ కూడా వార ప్రారంభం వారం మధ్యలో పూర్తి చేయగలుగుతారు. వారాంతం కాస్త పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే లోహ, అలాగనే వస్త్ర, అపర, ధాన్య, గృహోపకరణాలు, సంచార వ్యాపారస్తులు, చేతి వృత్తి పరివారు, కార్మికులకి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా గత 4 వారాల కంటే ఈ వారం కాస్త గురువారం వరకు కూడా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చేయడం, గురువారం నియమం పాటించడం మంచిది. గురు చరిత్ర, దత్త చరిత్ర లాంటివి పారాయణ చేయడం కూడా మంచిది. మరి అదృష్ట సంఖ్య ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 5. మరి కలిసొచ్చే వారం శుక్రవారం అనుకూలంగా ఉంటుంది. గురువారం నియమాన్ని పాటించడం మంచిది. తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులను ధరించడం శ్రేష్టం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చక్కని అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో పనులు ఆలస్యమైన మంగళవారం నుండి కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో సర్దుబాట్లు జరుగుతాయి. వారాంతంలో కూడా మానసికమైన ప్రశాంతత, ఆరోగ్యం మెరుగవడం, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఉద్యోగస్తులకి స్థానచలన అవకాశాలు కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు కూడా వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలన్నీ కూడా వార ప్రారంభంలోనే మీరు చూసుకుంటారు. స్వతంత్ర వృత్తి వారు, న్యాయవాదులు, వైద్యులు మొదలుగా కలిగినటువంటి చిన్న చిన్న వృత్తి వారు చేసేటువంటి వారందరికీ కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి.
గురువారం వరకు తలిచినటువంటి పనులు బిజీ షెడ్యూల్ లాగా మీ వృత్తిలో మీరు నిమగ్నమై ఉంటారు. వారాంతం సరిగ్గా చేయకపోవడం కానీ బద్ధకము, అశ్రద్ధతో వారాంతం మీ వృత్తిలో సంపూర్ణంగా విధి నిర్వహణ చేయలేకపోవచ్చు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విదేశ యాన ప్రయత్నాలు, అలాగనే దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అవని, పరీక్షలు అవని, ఇవన్నీ కూడా కొంచెం శ్రమైనా కూడా విజయవంతం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే ఫైనాన్స్, అలాగే జనరల్ కిరాణా, గృహోపకరణాలు, వస్త్ర, అపర ధాన్య, చిన్న చిన్న చేతి వృత్తి పరివారు సంచార వ్యాపారస్తులకి ప్రోత్సాహకరంగా ఉన్నది. వీరు అదృష్ట సంఖ్య 8, ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగుల్లో ధరించడం శ్రేష్టం. గురువార నియమాన్ని పాటించడం మంచిది. అలాగే కలిసి వచ్చే వారం బుధవారం అనుకూలంగా ఉంటుంది. ధనురాశి. ఈ ధనురాశి వారి వారం నిదానంగా వ్యవహరించడం మంచిది. కానీ ఆత్మస్థైర్యం ఉంటుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలత ఉంటాయి. కానీ వార ప్రారంభంలో మానసికమైన ఒత్తిడి, వారం మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం ఉండొచ్చు. వారాంతం మాత్రం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రభుత్వపరమైన వ్యవహారాలు, ఉద్యోగ సంబంధమైన వ్యవహారాలు, అలాగే సభలు, సమావేశాలు లాంటివి అనుకూలిస్తాయి. ప్రతి పని శ్రమ, అలాగే స్వల్పమైన చికాకులు, అనారోగ్య సమస్యలు, ఆటంకాలు ఎదురవుతాయి. ఎదురైనప్పటికీ కూడా మీరు ఆత్మస్థైర్యంతో ముందు కొనసాగుతారు. అన్నింటా వారాంతంలో విజయాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులకి అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. స్థానచలనానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తున్నాయి. అలాగనే కొన్ని వ్యవహారాలు కూడా వారాంతం మీకు యోగదాయకంగా ఉన్నాయి. అయితే అనవసరమైన మాటలకు దూరంగా ఉండడం, సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం అంత మంచిది కాదు. మళ్ళా కొత్త సమస్యలు మీరు కొని తెచ్చిపెట్టుకోవడం, వాటిని మళ్ళా పరిష్కారం చేసుకోవడం అంత యోగ్యమైనది మాత్రం కాదు. స్వతంత్ర వృత్తివారు వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, కుటుంబ వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. కానీ ఎదరవాడికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీ వృత్తిలో ఏదో మర్చిపోవడమో, ఏదో తప్పు చేయడమో, చిన్న చిన్న చికాకులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల అవతల వాళ్ళకి మళ్ళీ మీరు సరిదిద్దవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి వృత్తిలో చాలా నిదానంగా వ్యవహరించడం ఈ వారం చాలా అవసరం. విద్యార్థులు కూడా కాస్త శ్రమపడినట్లయితే మంచి విజయాన్ని పొందగలరు. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆరోగ్య విషయాల్లో తగినటువంటి శ్రద్ధ అవసరం అవుతుంది. నిదానం కూడా చాలా అవసరం. మరి వ్యాపారస్తుల్లో ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, అలాగనే లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారికి, కార్మికులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారిని పూజించడం, శివారాధన చేయడం ఉత్తమం. అదృష్ట సంఖ్య 3. గోల్డ్ కలర్ తెలుపు, లైట్ బ్లూ కలర్లు ధరించడం మంచిది. కలిసొచ్చే వారం గురువారం, పాటించవలసిన వారం శనివారం. మకర రాశి. ఈ మకర రాశి వారికి వారం స్వల్పమైన సమస్యలు వచ్చినా ధైర్యంతో మీ యొక్క విజయమే లక్ష్యం అనే దృష్టితో మీరు ముందుకు కొనసాగుతారు. తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో మీరు అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తి చేయగలుగుతారు. వార మధ్యలో కాస్త చికాకు, శ్రమ ఉంటుంది. వారాంతం వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా వ్రాత పనుల్లో అవని పక్కన ఉన్నటువంటి తోటి సహచరులతో స్వల్పమైన వివాదాలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అంచేత అనవసరమైన వ్యవహారాలు దూరంగా ఉంచడం, వృత్తి యందు మరింత శ్రద్ధ అవసరం అవుతుంది. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు వాయిదా పడతాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక ప్రోత్సాహం, అలాగే సమస్యలు, చికాకు, ప్రతి పని కూడా శ్రమ, ఇవన్నీ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆర్థికంగా మాత్రం వారాంతానికి అన్ని సర్దుబాట్లు జరుగుతాయి. పరివారితో వివాదాలు, మన కంటే తక్కువ వాళ్ళతో స్వల్పమైన మాట పట్టింపులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాలు ఎందుకు శ్రద్ధ అవసరం. విద్యార్థులు వినాయకుడు బాగా పూజించండి. ఆటంకాలు లేకుండా మీ కార్యక్రమాలు ముందుకు కొనసాగుతాయి. మహిళలు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆరోగ్య విషయాల్లో తగినటువంటి శ్రద్ధ వారాంతం కానీ వారం మధ్యలో కానీ ఎక్కువ అవసరం. అలాగనే ఈ రాశి వారికి లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకుంటూ శనివారం నియమం పాటించడం మంచిది. కలిసి వచ్చే వారం గురువారం శివారాధన చేయడం మంచిది. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 6. కలిసి వచ్చే వారం గురువారం, పాటించవలసిన వారం శనివారం.
కుంభరాశి. ఈ కుంభరాశి వారికి వారం విజయవంతమైన వారం. అన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. కుటుంబ విషయంలో కానీ ఆర్థిక వ్యవహారాల్లోనూ సంతానపరమైన విషయాల్లో కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉత్తర ప్రత్యుత్తరాలకి, ప్రకటనలకి, పెట్టుబడులకి ఆలోచనలు మీకు అనుకూలిస్తాయి. స్వల్పమైనటువంటి చికాకులు ఉన్నా వాటిని అధిగమిస్తారు. మనోధైర్యంతో ముందుకు కొనసాగుతారు. ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వపరమైన అనుమతులు కానీ అలాగే కోర్టు వ్యవహారాలు కానీ కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి సభలు, సమావేశాలు అనుకూలంగానే ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు చక్కగా లభిస్తాయి. విద్యార్థులకు కూడా యోగవంతమైన వారం. మహిళలు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. గతంలో ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. అదేవిధంగా మనం అనుకున్నటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేయగలమనే ధైర్యం మీకు ఏర్పడుతుంది. ఇంకా వ్యాపారస్తుల విషయానికి వస్తే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 8. Gold colour, light blue, light red అంటే రూబీ కలర్ను ధరించడం శ్రేష్టం. కలిసొచ్చే వారం గురువారం, పాటించవలసిన వారం మంగళవారం పాటించడం మంచిది. ఈ రాశి వారికి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం మరింత శ్రేయోదాయకం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం చాలా యోగదాయకంగా ఉంటుంది. వార ప్రారంభంలో కాస్త పనులు ఆలస్యం అవుతాయి. గత 4 వారాల కంటే ఈ రాశి వారికి చక్కని అవకాశాలు లభిస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. ఉద్యోగస్తులకి, ముఖ్యంగా నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులు, రాజకీయ నాయకులు ప్రశంసలు అందుకుంటారు. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థికపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు కూడా వార ప్రారంభం నుంచి క్రమేపీ అనుకూలంగా ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకి ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చేయడం, గురువార నియమం పాటించడం మంచిది. శనివారం నాడు అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం శ్రేష్టం. కలిసొచ్చే సంఖ్య ఈ రాశి వారికి 6. ఆకుపచ్చ, అలాగే తేనె రంగు, తెలుపు రంగుల్ని ధరించడం శ్రేష్టం. మీరు మా కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ అని టైప్ చేస్తే యూట్యూబ్లో చూడండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగనే మీరు చూసి లైక్ చేయండి.
మా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ మీ సెల్లకు వస్తాయి. చాలామంది అయిన వారి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.